Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Kanumuru Bhaskar Reddy. Kanumuru Bhaskar Reddy అంటే ఉదయగిరి నియోజకవర్గంలో తెలియని వ్యక్తి అంటూ ఉండడు. అతను ఫిజికల్ డైరెక్టర్గా డిగ్రీ కాలేజీలో పనిచేస్తూ ఇటు అన్ని సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ ఇటు మిత్రమండలి ద్వారా అటు అతను సొంతగా స్థాపించిన ఒక సొసైటీ ద్వారా ఎంతోమంది నిరుపేదలకు ఇటు విద్యలో కానీ అటు వైద్యంలో కానీ ఇటు రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా కానీ ఎన్నో సేవలు ఉదయగిరి నియోజకవర్గానికి అందజేసినట్టు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అదే క్రమంలో రాజశేఖర రెడ్డి మరణానంతరం చాలామంది కాంగ్రెస్ను వీడి వైసీపీకి వెళ్ళినా కూడా ఒక కనుమూరు భాస్కర్ రెడ్డి గారు ఒకరే కేవీపీ గారితో ట్రావెల్ చేశారు. కేవీపీ రామచంద్రరావు గారికి కనుమూరు భాస్కర్ రెడ్డి గారికి మంచి సత్సంబంధాలు ఉండటం వల్ల ఖచ్చితంగా ఉదయగిరి కాంగ్రెస్ అభ్యర్థిగా కనుమూరు భాస్కర్ రెడ్డి గారిని ఎంపిక చేయొచ్చని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంతేకాకుండా ఇటీవల జరిగిన పులివెందులలో వైఎస్ షర్మిల గారు, కేవీపీ రామచంద్రరావు గారు వచ్చినప్పుడు కూడా కనుమూరు భాస్కర్ రెడ్డి గారు వెళ్ళి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలిపి వారితో కలిసి వారి గురించి కేవీపీ రామచంద్రరావు గారు షర్మిల గారికి కూడా చెప్పినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఎట్టయితే ఏం ఉదయగిరి గడ్డపైన మరలా కనుమూరు భాస్కర్ రెడ్డి గారు ఇటు జలదంకి మండలంలో అతను వివాహం చేసుకున్న ఇదితో పాటు ఇతని ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరి డిగ్రీ కాలేజీలో ఇతని చదువుకున్న విద్యార్థులు సైతం చాలామంది ఉదయగిరి నియోజకవర్గంలోనే ఉండడం వలన ఇతనికి భారీ స్థాయిలో ప్లస్గా ఏర్పడే అవకాశం ఉంది. అది రెడ్డి కమ్యూనిటీలో జలదంకి మండలం ఇటు కలిగిరి కొండాపురంలో ఇతని బంధువర్గం కూడా అశేషంగా ఉండడం కూడా మనం గమనించవచ్చు. అదే క్రమంలో ఉదయగిరి కాంగ్రెస్ అభ్యర్థిగా కేవీపీ రామచంద్రరావు దగ్గర నుంచి కూడా షర్మిల గారికి ప్రపోజల్ వెళ్ళిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ కనుమూరు భాస్కర్ రెడ్డి గారే ఉదయగిరి కాంగ్రెస్ అభ్యర్థిని మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.